దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనములో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ పైన దృష్టి ఉంచి మీకు ఒక ఆలోచన చెప్పుచున్నాడు. ఏంటి ఆ ఆలోచన అంటే, వేగుల వారు రాహాబు ఇంటి దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు రాహాబు దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములను గుర్తుపెట్టుకొని వారికి చెప్పుతూ ఉంటుంది. ఆ వేగుల వారిని ఆమె కాపాడుతుంది. దేవుని బిడ్డలారా, వారిని ఆమె తప్పించేటటువంటి స్థితిలో ఉంటూ ఉంది. అలా జరిగినటువంటి సమయంలో ఆ వేగుల వారితో రాహాబు అంటున్నటువంటి మాట, మీరు కొండలకు వెళ్ళి తరుమబోయిన వారు తిరిగి వచ్చే వరకు 3 దినములు అచ్చట దాగి ఉండుడి, తర్వాత మీ త్రోవను వెళ్ళుడని వారితో అనగా, ఆ మనుషులు ఆమెతో ఇట్లండి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారము కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. ఎంత చక్కని యొక్క మాట దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ పైన దృష్టి ఉంచి మీకు ఆయన ఆలోచన చెప్తూ ఉన్నాడు. వేగుల వారిని కాపాడిన రాహాబు, ఆ వేగుల వారు రాహాబుతో మాట ఇచ్చారు, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము, మరలా మేము ఖచ్చితంగా ఇక్కడికి వస్తాము, నీ అన్నదమ్ములని నీ ఇంటి వారిని మీరందరూ కూడా కాపాడుకోవాలంటే ఈ కిటికీకి ఈ ఎర్ర దారము మీరు కట్టుకోండి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. వారు ఈ ప్రాంతమును నాశనం చేయడానికి వచ్చినప్పుడు ఆ యొక్క దారమును, ఆ కిటికీకి ఉన్న దారమును చూసి ఆ ఇంటి వారందరినీ కూడా వారు నశింపజేయకుండా, చంపకుండా బ్రతకనిచ్చే వారిగా ఉంటారన్నమాట. ఆ రీతిగా ఆ యొక్క ఎర్రని యొక్క దారమును ఆమె ఆ గృహమునకు, ఆ కిటికీకి కట్టుకొని ఉంది. దేవుని బిడ్డలారా, ఎర్రని దారము ఆ కుటుంబాన్ని ఏ రీతిగానైతే కాపాడిందో, యేసు రక్తము కూడా నిన్ను నీ కుటుంబాన్ని కూడా కాపాడుతూ ఉంటూ ఉంది. వాక్యం సెలవిస్తూ ఉంది కదా. నిర్గమకాండము 12వ అధ్యాయము 12వ వచనము నుండి మనం చదువుకున్నట్లయితే, ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి అంతయు హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను, నేను యెహోవాను.
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. దేవుని బిడ్డలారా, రాహాబు కుటుంబంలో ఉన్నటువంటి వారందరినీ కాపాడుకొనుటకు ఆమె తన కిటికీకి ఎర్రని దారము కట్టుకొని ఉంది. ఇక్కడ ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు దేవుడు, రక్తమును మీకు గుర్తుగా ఉండును. ఇండ్ల మీద రక్తము మీకు గుర్తుగా ఉన్నప్పుడు సంహార దూత మీ యొద్ద నుండి అది వెళ్ళిపోతుంది. ఏ తెగులు మీ కుటుంబానికి రాదు, ఏ రోగము కూడా మీ కుటుంబానికి రాదు అని చెప్పేసి అని దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. వారితో మాట్లాడుతున్న దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ పైన దృష్టి ఉంచి మీకు ఒక ఆలోచన చెప్పుచున్నాడు. మీరు కూడా యేసు రక్తము అనేటటువంటి దాన్ని మీ ఇంట్లో వేసుకోండి, మీ గుమ్మాలకి వేసుకోండి, మీరు వేసుకోండి. ఏ తెగులు, ఏ సంహార దూత, ఏ నాశనం చేసే ఏ కీడు కూడా మీకు సంభవించదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో యేసు రక్తము మీకు విజయమునిస్తుంది, యేసు రక్తము మీకు స్వస్థతనిస్తుంది, యేసు రక్తము మీకు విడుదలనిస్తుంది, యేసు రక్తము మీకు ఆశీర్వాదం ఇస్తుంది. యేసు రక్తమే సమస్త కార్యములను జరిగిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, యేసు రక్తమే ప్రతి పాపము నుండి మనుషులని పవిత్రపరుస్తూ ఉంది. ఆ యేసు రక్తాన్ని నువ్వు నిర్లక్ష్యము చేయొద్దు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్య ప్రకారముగా నువ్వు దేవుడు చెప్పిన మాటలని నువ్వు విని లోబడి నీ కుటుంబానిలోనికి సంహారదూత రాకుండా నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేసినప్పుడు నీ జీవితంలో దేవుడు చేయబోయే కార్యము దేవుని బిడ్డలారా, దేవుడు యేసు రక్తము ద్వారా ఇశ్రాయేలీయులను కాపాడిన రీతిగా యేసు రక్తము ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. మీ దేవుడైన యెహోవా మాటలని మీరు అనుసరించండి, ఆయన అడుగుజాడలో మీరు నడవండి, ఆయన బోధకు విధేయత చూపండి, ఆ బోధ ప్రకారం మీరు ప్రవర్తించండి. సాతాను రాడు మీ యొద్దకి, కీడు రాదు, శోధన రాదు, ప్రమాదము జరగదు. యేసు రక్తము పరసంబంధమైనది, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదమును, భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదమును అది కలగజేస్తుంది దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు మీకు ఇచ్చినటువంటి మాటల ప్రకారం మీరు ప్రవర్తించినప్పుడు మీ కుటుంబంలో క్షేమమును ఆశీర్వాదమును నిండారుగా కలుగును గాక. ఆమేన్.